వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాశ్వతుభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఈ జూలై నెలలో మేషరాశి నుంచి మొదలుకొని ద్వాదశ రాశులు అంటే 12 రాశుల వారికి వారి యొక్క గ్రహచారాలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏం చేసుకుంటే వృద్ధిలోకి వస్తారు అనే విషయాలను మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఈ జూలై నెలలో సంబంధించి గురువు యొక్క ప్రభావం వల్ల వారికి చాలా రకాలైన మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో లేదా ఏదైనా ఈ యొక్క ఆర్థికం ఆగిపోయి బయట బాకీలు ఆగిపోయి ఆ బాకీలన్నీ కూడా రాక ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరికీ ఈ నెలలో ఆ బాకీల యొక్క సమస్య తీరే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రధానంగా వారికి పదోన్నతి లభించే అవకాశాలు మెండుగా ఈ నెలలో కనబడుతూ ఉన్నాయి. అలాగే వీరు ఈ మేషరాశి వారు గృహం నందు వారి ఇంటి అందు కూడా శుభకార్యాలు చేసుకునే అవకాశాలు ఈ నెలలో కనబడుతూ ఉన్నాయి. అంటే వివాహాలు కానీ, లేదా వివాహ నిశ్చయాలు కానీ, లేదా ఏదైనా సంబంధాలు, లేదా ఇంట్లో ఏదైనా గృహప్రవేశాలు లాంటివి కూడా ఈ యొక్క నెలలో చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క మాసం ఆషాఢ మాసం అయింది కానీ లాస్ట్లో శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఆ శ్రావణ మాసంలో గృహప్రవేశాలు చేసుకునే అవకాశాలు మెండుగ్గా కనబడుతున్నాయి. అలాగే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఈ నెలలో వారు ఏదైతే ర్యాంకులు అనుకుంటారో ఆ ర్యాంకులు గురువు యొక్క ప్రభావం ద్వారా వారికి చేకూరే అవకాశాలు ఉన్నాయి. కానీ పెద్ద స్థాయిలోకి వెళ్లకుండా వారు ఫస్ట్ ర్యాంక్ అని అనుకుంటే మూడో ర్యాంకో ఐదో ర్యాంకో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆశించిన ర్యాంకు కొద్దిగా వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయని కూడా గ్రహించాలి. అలాగే వ్యాపారం నందు కూడా అభివృద్ధి సాధిస్తారు ఈ రాశివారు, మేషరాశి వారు. వ్యాపారంలో చాలా లాభదాయకంగా లాభాలను గడించే అవకాశాలు కూడా ఈ నెలలో కనబడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఏదైతే వివాహానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ వివాహ విషయంలో వారికి అనుకూలమైన మార్గాలు కనబడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరైతే తగిన వధువు అనుకుంటున్నారో ఆమె లేదా అతను ఇద్దరు కూడా ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహాలు ఈ యొక్క శ్రావణ మాసంలో జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాకపోతే మేషరాశి వారికి ముఖ్యమైన విషయం, వారికి ఈ సంవత్సరం కొద్దిగా శని బాగలేడు కాబట్టి శని ప్రభావంతో కొన్ని రకాలైనటువంటి టెన్షన్లు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ప్రయాణాలు ఏవైతే చేయాలనుకుంటారో ఆ ప్రయాణాల్లో ఒడిదుడుకులు, అంటే ఆ ప్రయాణం మళ్ళీ అప్రూవల్ అవ్వడం, క్యాన్సిల్ అవ్వడం ఇలాంటివి కూడా అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క శని ప్రభావంతో ఏదైతే మీరు చేద్దామనుకుంటున్న పని కానీ, మానసికంగా ఉన్నటువంటి ఆలోచనలు కానీ చికాకును కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క శని విషయంలో కొద్దిగా ఈ మేషరాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఈ నెలలో వారికి చాలా మంచిగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఎలాంటి పూజలు చేసుకుంటే మంచిది అంటే శనివారం నాడు ఈ యొక్క శనేశ్వరునికి తైలాభిషేకం, అంటే నువ్వుల నూనెను తీసుకొని వెళ్ళి ఆ యొక్క శనేశ్వరునికి అభిషేకం చేసి ఆ యొక్క స్వామికి ప్రదక్షిణాలు చేసి శని యొక్క జపం చేస్తే చాలా మంచి ఫలితాలు ఈ యొక్క నెలలో మేషరాశి వారికి కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాగే శని ప్రభావం తగ్గాలి అంటే ముఖ్యంగా వీరు సోమవారం నాడు శంకరునికి అభిషేకం చేసినా చాలా ఫలితాలు ఉంటాయి. రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా మీ యొక్క ఈ యొక్క శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా ఈ శని యొక్క విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి వారికి ఏవైతే లాభదాయకంగా వచ్చేటువంటి ఆ యొక్క లాభాలు ఉన్నాయో ఆ లాభాల విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ ఖర్చు చేయడం అనేది చాలా మంచిది. లేని పక్షంలో వారికి శని ప్రభావం చేత దుబారా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. గురు ప్రభావం చేత ఎంత లాభాలు వస్తాయో ఆ శని ప్రభావం చేత అంత వెళ్ళే అవకాశాలు ముఖ్యంగా ఉంటాయి. కాబట్టి వారు తప్పకుండా కూడా ఆ శని యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి శనివారం దేవాలయానికి వెళ్ళి ఆ శనేశ్వరునికి తైలాభిషేకం చేయడం కానీ, లేదు సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించుకొని ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం పొందడం కానీ చాలా మంచిది. లేని పక్షంలో మీకు అది కూడా ఇబ్బందిగా ఉంటే ఏదైనా మీ యొక్క పురోహితుని కానీ లేదా ఏదైనా అర్చకునికి కానీ ఈ యొక్క కిలోంబావు నువ్వులు, అలాగే ఒక నల్ల బట్ట, ఈ రెండు కూడా తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి ఆ స్వామి యొక్క నామాన్ని జపించి మీ యొక్క పేరు సంకల్పం చెప్పించుకొని వారికి ఆ దానాన్ని చేసినా కూడా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ఈ గురువు ప్రభావం ఎంతున్నా కూడా శని ప్రభావం చేత కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి మేషరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఈ నెలలో గడుపుకోవడం చాలా మంచిది. అలాగే కోర్టు సమస్యలు ఉన్నా కూడా కోర్టు సమస్యల విషయంలో కూడా వారికి చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. కానీ శని ప్రభావం చేత కొద్దిగా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు, వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆ వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా మీరు ఆ యొక్క విషయాల్లో జాగ్రత్త పడి తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ కోర్టు విషయాల్లో కనుక మీరు ఆ సంభాషణలు కానీ ఇతర ప్రమేయాలు కానీ అవి కానీ చేసుకుంటే చాలా లాభాలు చేకూర్చే అవకాశం ఉంది ఈ నెలలో మేషరాశి వారికి. ముఖ్యంగా ఏదైనా కార్యం చేయాలి అంటే దేవుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ దేవుని యొక్క అనుగ్రహం ఉండాలి అంటే మనకు తగిన విధంగా, మనకు తోచిన విధంగా ఆ స్వామికి సేవించడం అనేది చాలా ముఖ్యం. అలా సేవిస్తే చాలా రకాలైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా శని ప్రభావం ఉంది అని చెప్పి భయపడకుండా ఆ స్వామి యొక్క సేవను చేసుకుంటే మీకు గురు ప్రభావం చేత ఈ నెలలో మేషరాశి వారికి చాలా లాభదాయకంగా, చాలా గొప్పగా ఈ సంవత్సరం ఈ నెల మొత్తం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విద్యార్థులకు ముఖ్యంగా ఉత్తీర్ణత సాధించాలంటే మీరు ఎంత కష్టపడ్డా కూడా ఆ యొక్క శని ప్రభావం చేత కొద్దిగా వెనుకకు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా చెప్పినట్టుగా 5వ ర్యాంకు 6వ ర్యాంకు వచ్చే అవకాశాలు ఉన్నాయి మొదటి ర్యాంక్ ఆశిస్తే. కాబట్టి మీరు తప్పకుండా శని యొక్క పారాయణాలు, లేదు శని యొక్క స్తోత్రం, లేదు శనేశ్వరునికి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి ఆ స్వామికి ఏదైతే గుళ్ళో అయ్యగారు ఉంటారో ఆయనతో కలిపి మీరు ఆ సంకల్పం చెప్పించుకొని ఆ స్వామికి అభిషేకం చేస్తే మీరు అనుకున్నట్టుగా ఎలాంటి ర్యాంకు రావాలో అలాంటి ర్యాంకు చాలా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే మీరు గురువు ప్రభావం చేత చాలా అభివృద్ధిలోకి వచ్చినా కూడా శని ప్రభావం చేత వెనుకకు వస్తారు. కాబట్టి ఈ శనేశ్వరుని విషయంలో 1కి 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే శనేశ్వరుని విషయంలో మీకు మేషరాశి వారికి చాలా గందరగోళ పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఈ యొక్క నెలలో కొద్దిగా ఉన్నాయి. కాబట్టి ఆ ఒడిదుడుకులు అనేవి ఆటంకాలు కానీ ఎదురు కాకుండా ఉండాలి అంటే ఆ దేవుని యొక్క కృప కావాలి. కాబట్టి తప్పకుండా మీరు నేను చెప్పినట్టుగా కిలోంబావు నువ్వులు, అలాగే నల్ల బట్ట ఎవరికైనా దానం ఇవ్వడం కానీ, లేదా శనేశ్వరునికి ఆ స్వామికి అభిషేకం చేయడం కానీ చేస్తే చాలా సత్ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు.